అని చెబుతున్నారు. అంటే క్రీస్తుని నీ హృదయంలో ఆహ్వానించాలి. క్రీస్తుని నువ్వు సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించాలి. యేసుక్రీస్తు నామంలోనే శక్తి ఉంది, యేసుక్రీస్తు పేరులోనే పవర్ ఉంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తుండో యేసుక్రీస్తు ప్రభు. ఎందుకంటే అందరూ అంతటను కూడా మారు మనసు పొందాలి అని ఆయన అందరి పట్ల దీర్ఘశాంతం అనేది చూపిస్తున్నారు. ఆ నామంలో శక్తి ఉంది, ఆ నామంలో పవర్ ఉంది, ఆ నామంలోనే ఎన్నో అద్భుతాలు అనేది జరిగినాయి. ఆ నామం యేసుక్రీస్తు నామంలోనే ఎంతో మంది స్వస్థత పొందారు. యేసుక్రీస్తు నామంలోనే దెయ్యాలు, అపవిత్రాత్మలు ఇవన్నీ కూడా పారిపోయాయి. యేసుక్రీస్తు ప్రభువారు వస్తుంటే దెయ్యాలు గజగజ గజగజ వణికిపోయాయి అనమాట, అపవిత్రాత్మలు. ఒక వ్యక్తిలో దెయ్యం ఉన్నప్పుడు యేసుక్రీస్తు నామం చెబితే ఆ వ్యక్తికి ఏమైతుంది? భయం కలుగుతుంది. ఒక వ్యక్తి పరిశుద్ధంగా జీవించకుండా ఉన్నప్పుడు పరిశుద్ధుడైన ప్రభు గురించి చెప్పినప్పుడు ఆ వ్యక్తికి భయం కలుగుతుంది. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు వణుకు పుడుతుంది. ఎందుకనంటే నీలో ఎవరున్నారు? దెయ్యం ఉంది కాబట్టి. అదే ఆ దెయ్యం పోయి యేసుక్రీస్తు ప్రభువారు నీ హృదయంలోనికి వస్తే ఎలా ఉంటావు తెలుసా? అందంగా ఉంటావు, చాలా సంతోషంగా ఉంటావు అనమాట. నీలో భయం అనేది ఉండదు, నీలో ధైర్యం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు నామంలోనే శక్తి ఉంది, యేసుక్రీస్తు నామంలోనే పవర్ ఉంది, యేసుక్రీస్తు నామంలోనే దెయ్యాలు పారిపోతాయి, యేసుక్రీస్తు నామంలోనే స్వస్థత అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా గమనించుకోవాలి. ఇవేమి నా సొంత మాటలు కాదండి, గ్రంథం, బైబిల్ గ్రంథంలో దేవుడు రాపించిన మాటలు, పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథం దేవుడు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో రాపించి మనందరికీ ఇచ్చారు. ఈ గ్రంథం చదివితే ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. యేసుక్రీస్తు నామం, ఆ నామంలోనే శక్తి ఉంది, ఆ నామంలోనే పవర్ ఉంది. అంత గొప్ప నామం యేసుక్రీస్తు ఆ పేరు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క చోట కూడా యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పాలి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి ధ్యానించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకనంటే ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టారు, మనందరినీ ప్రేమించారు. మన హీరో ఆయన, మన స్టార్ ఆయన, మన పవర్ ఆయన, మన శక్తి అన్నీ ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారేనండి. యేసుక్రీస్తు ప్రభువారే.
అందుకని ఆయనలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా క్రీస్తును గురించి చెప్పేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఈ రోజున సజీవంగా, ఈ రోజున ఇలా ఉన్నామనంటే అది ఎవరి కృప అండి? దేవుని కృప. క్రీస్తు మన పట్ల చూపిస్తున్న ప్రేమ, ఆయన చూపించిన త్యాగం, మన అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చి పడి ఉన్నప్పుడు ఆయన మనలను రక్షించారు, మనందరినీ బ్రతికించారు, మన కోసం ప్రాణం పెట్టారు, మన కోసం రక్తం కార్చారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన శరీరం రక్తం తీసుకున్నప్పుడు ఆయన మనలోని ఉంటారనమాట. ఆయన మనలో జీవిస్తారనమాట. అంటే క్రీస్తు మనలో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామనంటే, యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమ కలిగిన ఆయన, యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధంగా జీవించిన ఆయన. మరి ఆయన మనలో ఉన్నప్పుడు ఆ లక్షణాలు మనలో అనేది కనపడతాయి. ఆయన శరీరం తీసుకున్నప్పుడు ఈ శరీరం ఎవరిది? ఆయనది. ఆయన రక్తం తీసుకున్నప్పుడు మనలో ప్రవహిస్తున్న రక్తం ఎవరిది? ఆయనది. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ రక్తంలో ఆయన శరీరము, ఆ శరీరంలోనే పవర్ అనేది ఉంది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.